బులెటిన్లో breaking news. తీరం దాటిన ఫెంగాల్ తుఫాన్ బలహీనపడి తీవ్ర అల్పపీడనంగా కొనసాగుతోంది. దీని ప్రభావంతో తమిళనాడు, పుదుచ్చేరిలో తీవ్రమైన వర్షాలు కురుస్తున్నాయి. ఇళ్లలోకి నీరు చేరి ప్రజలు నానా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. అనేక జిల్లాల్లో పాఠశాలలు, కళాశాలలు మూసివేశారు. తమిళనాడులో ఫెంగాల్ తుఫాన్ విధ్వంసం కొనసాగుతోంది. ఇవాళ కూడా చెన్నై, కాంచీపురం, తిరువల్లూరు సహా తమిళనాడులోని పలు జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని భారత వాతావరణ శాఖ అంచనా వేసింది. అవసరమైతే తప్ప బయటకు రావద్దని హెచ్చరించింది. స్థానిక అధికారుల ఆదేశాలను అనుసరించాలని వెల్లడించింది. వరదలు ఉన్న రోడ్ల వైపు వెళ్లవద్దని ఐఎండీ పేర్కొంది. ఇక మరోవైపు ఫెంగాల్ తుఫాన్ ప్రభావంతో ఏపీలోని పలు జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తున్నాయి. భారీ వర్షాల నేపథ్యంలో ఇవాళ చిత్తూరు, అన్నమయ్య జిల్లాల్లో విద్యా సంస్థలకు సెలవు ప్రకటించారు. జిల్లా వ్యాప్తంగా కుండపోత వర్షాలు పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. రాయలసీమ, కోస్తాంధ్ర జిల్లాలో వర్షాలు పడుతూ ఉన్నాయి. ఇవాళ కూడా పలు జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. ఇక మరోవైపు రెండు రోజులుగా కురుస్తున్న వర్షాలతో తిరుమలలోని డ్యాంలకు జలకళ సంతరించుకుంది. తిరుమలలో ఉన్న ఐదు ప్రధాన జలాశయాలు పూర్తిస్థాయి నీటి మట్టానికి చేరుకున్నాయి. పాప వినాశనం, ఆకాశగంగా, గోగర్భం, కుమారధార, పసుపుధార జలాశయాలు పూర్తి స్థాయి నీటి మట్టానికి చేరుకున్నాయి. మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి జార్జ్ మనకు అందిస్తారు. జార్జ్,
ఎస్ ఫెంగాల్ తుఫాను ప్రభావంతో రాష్ట్ర వ్యాప్తంగా విస్తారంగా వర్షాలు కురుస్తూ ఉన్నాయి. దీని ప్రభావం రాగల ఇరవై నాలుగు గంటల పాటు కూడా కొనసాగే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ చెప్తుంది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే కనుక చిత్తూరు, అన్నమయ్య, తిరుపతి జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు ఒకటి రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది. మిగిలిన రాయలసీమ అలాగే ఉత్తర కోస్తాంధ్ర జిల్లాలో కూడా మోస్తారుగా చెదురుముదురు వర్షాలు కూడా కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ చెప్తూ ఉంది. ప్రస్తుతం ఇది బలహీనపడి కేరళ, కర్ణాటక వైపు వెళుతూ ఉంది. అయితే ఇది వెళుతూ ఉన్న కొలది కూడా దీని ప్రభావం కనిపిస్తూనే ఉంది. ఇప్పుడు వరకు చూసుకున్నట్లయితే కనుక దాదాపుగా ఇది నెమ్మదిగా కదులుతూ ఉన్న కారణంగానే దీని ప్రభావం ఎక్కువగా కనిపిస్తుందని వాతావరణ శాఖ అంచనా వేస్తూ ఉంది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే కనుక ఈ ఫెంగాల్ తుఫాను వాతావరణ అంచనాలను తలకిందులు చేస్తూ రావడం జరిగింది. దాదాపుగా పదిహేడు గంటల పాటు చూసుకున్నట్లయితే కనుక స్థిరంగా కొనసాగింది తుఫానుగానే. స్థిరంగా అంటే తీరం దాటినప్పటికీ ఇది పదిహేడు గంటల పాటు స్థిరంగా కొనసాగిన నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే కనుక భారీ వర్షాలు అనేవి నమోదయ్యాయి. చాలా వరకు కూడా పంట పొలాలు నీట మునిగిన పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఈ ఫెంగాల్ దెబ్బ చూసుకున్నట్లయితే కనుక రైతాంగం మీద తీవ్ర ప్రభావాన్ని చూపిందని చెప్పుకోవాలి. ముఖ్యంగా ఉద్యానవన పంటల మీద కూడా తీవ్ర ప్రభావాన్ని చూపింది. ఇటు వేరుశనగ కానీ, కంది, అలాగే పెసర వంటి తోటలు సైతం కూడా నేల కొరిగాయి. ముఖ్యంగా చూసుకున్నట్లయితే కనుక ఈ గాలుల ప్రభావం చూసుకున్నట్లయితే కనుక ఈ ఫెంగాల్ తుఫాను ప్రభావం వల్ల గాలులు కూడా అత్యంత వేగంగా వీయడంతో పంట పొలాలన్నీ కూడా నీట మునిగాయి.
జార్జ్
అలాగే ఈ కోసిన వరి పైరు అలాగే ఇవన్నీ ఏవైతే ఉన్నాయో పంటలన్నీ కూడా నీట మునిగిన పరిస్థితి కనిపిస్తూ ఉంది. అయితే దీని ప్రభావం చూసుకున్నట్లయితే కనుక రాగల ఇరవై నాలుగు గంటల పాటు ఉంటుంది కాబట్టి ప్రజలంతా కూడా అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ చెబుతూ ఉంది.
జార్జ్ అయితే ఇప్పటికే ఫెంగాల్ ఎఫెక్ట్ మనం చూస్తూనే ఉన్నాము. అంటే టూ త్రీ డేస్ గా కంటిన్యూ అవుతుంది, ఇంకా బలహీన పడింది కాబట్టి దీని ఎఫెక్ట్ ఉంటుందని చెప్పి కూడా చెప్తూ ఉన్నారు. కాబట్టి ఇంకా ఎన్ని రోజుల పాటు ఇదే వెదర్ కంటిన్యూ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి? సో మనం చూస్తున్నాం ఫెంగాల్ ఎఫెక్ట్ అనేది అటు తమిళనాడుతో పాటు ఇటు ఏపీలో కూడా కనిపిస్తూ ఉంది. మనం చూస్తున్నాం ఎడతెరిపి లేని వర్షాలు కురుస్తూ ఉన్నాయి. ఇప్పటికే విద్యా సంస్థలు కూడా సెలవు ప్రకటించినటువంటి పరిస్థితి ఉంది. సో ఆ జార్జ్ మనకు అందుబాటులో ఉన్నారు. జార్జ్, ఇంకా కూడా ఈ వెదర్ అనేది ఇంకా ఎన్ని రోజులు కంటిన్యూ అయ్యే అవకాశం ఉండొచ్చని వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు?
ఎస్, ప్రస్తుతం చూసుకున్నట్లయితే కనుక రాష్ట్ర వ్యాప్తంగా ఇదే వాతావరణ పరిస్థితి అయితే నెలకొని ఉంది. దీని ప్రభావం ఇరవై నాలుగు గంటల వరకు ఉంటుంది కాబట్టి అంటే ఈ రోజు అలాగే రేపటి వరకు కూడా దీని ప్రభావం అయితే కొనసాగే అవకాశం కనిపిస్తూ ఉంది. ఈ రోజు మాత్రం చూసుకున్నట్లయితే కనుక దక్షిణ కోస్తాంధ్ర జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు ఒకటి రెండు చోట్ల కూడా కురిసే అవకాశం ఉంది. మిగిలిన చోట్ల నుంచి మోస్తారు నుంచి చెదురుమదురు వర్షాలు అయితే నమోదయ్యే అవకాశాలు ఉన్నట్లు వాతావరణ శాఖ అంచనా వేస్తూ ఉంది. ఈ నేపథ్యంలో దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలో నెల్లూరు, చిత్తూరు, తిరుపతి వంటి ప్రాంతాల్లో చూసుకున్నట్లయితే కనుక ఆయా ప్రాంతాల్లో ఎక్కువగా వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ చెప్తుంది. ఆ ప్రాంతాల్లో చూసుకున్నట్లయితే కనుక భారీ వర్షం అయితే నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే కనుక ఆ ప్రాంతాల్లో సెలవులు సైతం కూడా ఇప్పటికే ప్రకటించడం జరిగింది. అక్కడ చూసుకున్నట్లయితే కనుక ఈ ఆ ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో ఆ ప్రాంతాల్లో ఇప్పటికే జలాశయాలన్నీ కూడా నీట నిండుకుండలా దర్శనమిస్తున్న పరిస్థితి. అలాగే లోతట్టు ప్రాంతాలు సైతం కూడా జలమయమైన పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. పంట పొలాలన్నీ కూడా పూర్తిగా దెబ్బతిన్నాయి. మనం ఒకసారి చూసుకున్నట్లయితే కనుక విశాఖ బీచ్ తీరం వద్ద ఉన్నాము. ఇక్కడ కూడా చూసుకున్నట్లయితే కనుక సముద్రం ముందుకు చొచ్చుకు వచ్చిన పరిస్థితిని అయితే మనం స్పష్టంగా చూసుకోవచ్చు. ఆ గత ఆ రెండు రోజుల నుంచి కూడా అలల ఉధృతి తాకిడికి సముద్రం అయితే ముందుకు ముందుకు చొచ్చుకు వస్తూ ఉండడంలో కోతకు కూడా గురవుతున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. అలాగే సముద్రం చూసుకోవచ్చు మన అలల ఉధృతి కూడా చాలా ఉధృతంగా ఉన్నాయి, చాలా రఫ్గా మారిన పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. అయితే మత్స్యకారులకు జారీ చేసినటువంటి ఏదైతే హెచ్చరికలు ఏదైతే ఉన్నాయో వేటకు వెళ్ళొద్దని అవి ఉపసంహరించుకున్నప్పటికీ ఈ దీని ప్రభావం రాగల ఇరవై నాలుగు గంటల వరకు కూడా ఉండే అవకాశం ఉంది కాబట్టి ప్రజలంతా కూడా అప్రమత్తత వ్యవహరించాలి.
ఓకే
ఈ వర్షాలు, భారీ వర్షాలు కురిసే ప్రాంతంలో అధికారి చర్యలు తీసుకోవాలంటూ కూడా వాతావరణ శాఖ హెచ్చరిస్తుంది. రైతులు కూడా అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ చెబుతూ ఉంది.
Right George.